నమస్కారం, నేను Bhoomi Agritech company field development senior officer. నా పేరు జగదీషు. ఈరోజు వచ్చేసి ఏంటంటే మన హైదరాబాద్ చివరిలో ఉన్నటువంటి రావిరాల దగ్గరికి రావడం జరిగింది.
రావిరాల.
రావిరాల దగ్గర ఇక్కడ కర్బూజా తోట వేయడం జరిగింది. వీళ్ళు కర్బూజా తోట చూడండి, ఇక్కడ నా బ్యాక్ సైడ్. ఈయన పేరు కూడా తెలుసుకుందాం. ఏం పేరు సార్ మీ పేరు?
మనోహర్ రెడ్డి వీరబాబు. నా పేరు వీరబాబు.
మనోహర్ రెడ్డి వీరబాబు అంట వీళ్ళు. అయితే ఇక్కడ చూసుకుంటట్టయితే మొత్తం పుచ్చకాయ తోట తీగ మొత్తం వారింది, చాలా గ్రోత్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూసుకుంటే కాకపోతే తెగుళ్ళు వస్తుంది, ఆకు ముడత తెగుళ్ళు లేక ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. దీనికి ముడత తెగుళ్ళు లేక ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది ఇది.
ఇదమ్మో
అదేవిధంగా వీళ్ళు చాలా వ్యవసాయం కూడా చేయడం జరుగుతుంటుంది. ఇది వచ్చేసేమో కీరా.
ఇది కీర.
ఇక్కడ చూడండి, కీరా మంచిగా మల్చింగ్ షీట్ వేసి డ్రిప్పుతోని మంచిగా మల్చింగ్ షీట్ వేసి చాలా చాలా ఎలాంటి కలుపు మొక్కలు లేకుండా అన్నీ కూడా వీళ్ళు అది అంటే వీక్లీ 1 టైం స్ప్రే చేస్తారు.
వచ్చాడా?
నెలలో ఒక 4 సార్లు వీళ్ళు స్ప్రేయింగ్ చేయడం కూడా జరుగుతుంటుంది.
వస్తాడంట చూడు. అంటే బయట మనుషులు ఉన్నారని చెప్పి రాలేదు అక్కడ.
ఇంకా చూసుకుంటట్టయితే ఇక్కడ చూసుకుంటే ఇది మొత్తం ఈ సైడ్ మొత్తం కీరనే ఉంది.
వచ్చాడు చూడు, వచ్చాడు.
ఇక్కడ కీర, అక్కడ చూసుకుంటే ఇంకా అక్కడ కూడా ఇంకో కొంచెం కీర ఉంది.
అది కీర.
దాని తర్వాత చిల్లి వేసిరు, చిల్లి కూడా ఉంది. చిల్లి కూడా మల్చింగ్ షీట్తోనే ఉంది. చాలా గ్రోత్ కూడా చాలా బాగున్నది. నేను Bhoomi Agritech field development senior officer, నా పేరు జగదీష్. ఇంకా ఇంట్లో ఇంకా ఫామ్లో కూడా చూపిస్తుంది అండి మీకు. ఇంకా మిర్చి కూడా తెగులు కూడా వచ్చిందని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, మిర్చి తోట కూడా మీకు చూపించిన. ఇగో మిర్చి కూడా చూపిస్తున్నాను నీకు. ఇక్కడ చూద్దాం దాన్ని. ఇగో ఇక్కడ మల్చింగ్ షీట్ వేసిరు బాగా వీళ్ళు పంట. ఇగో ఇలా మల్చింగ్ షీట్ వేస్తే కూడా మనకు కలుపు మొక్కలు రావు. అదేవిధంగా కొన్ని డిసిజన్స్ వైరస్లు కూడా ముడత తెగులు అనేది కూడా రావడం రాదు. ఎర్రదోమ, పచ్చదోమ కానీ ఇలాంటివి కూడా కొన్ని కొన్ని వైరస్లు తక్కువ రావడం జరుగుతుంటుంది. మల్చింగ్ షీట్ వేయడం వల్ల కలుపు మొక్కలకెళ్ళి వైరస్ ఎక్కువ రావడం జరుగుతుంది. అందుకోసం ఇలా తక్కువ రావడం జరుగుతుంటుంది. ఇంకా మీకు చూపిస్తాను ఇంకా ముందు ముందు కూడా. ఇంకా ఇలా వీళ్ళు అంటే ఇయర్లీ ఒక 4-5 రకాల పంటలు చాలా హెవీగా పెడతారు వీళ్ళు. కూరగాయలు కానీ మళ్ళా దోసకాయ ఏమేమి పెడతావు ఇక్కడ?
దోస, దోసకాయ, బెండ, దోసకాయ, బెండకాయ, వంకాయ,
దోసకాయ పెడతావు, బెండకాయ, వంకాయ,
సీజన్ పెట్టి టమాటా. అంటే
సీజన్ బట్టి సీజన్లో టమాటా వేస్తావు. అంటే ఇన్ని రకాల వెజిటేబుల్స్ కూరగాయలు కూడా వేయడం జరుగుతుంటుంది. ఇంకా మీకు ముందు ముందు ఈ ల్యాండ్ మొత్తం మీకు చూపిస్తాను ఇంకా నేను.